Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పండు, లక్ష్మి తాగిన జ్యూస్ గ్లాస్ తీసుకెళ్లి కిచెన్లో పెట్టు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సరే అమ్మగారు అని పండు, లక్ష్మమ్మ ఆ గ్లాస్ ఇలా ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పర్వాలేదు పండు, నేను తీసుకెళ్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి, నా మాట వినవా? నువ్వు నా కూతురు సహస్రతో సమానం అని చెప్పాను కదా. నా కూతురు సహస్ర అయితే పండుకి గ్లాస్ ఇస్తుంది కదా, నువ్వు కూడా అలాగే ఇవ్వు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి లక్ష్మి పండుకి గ్లాస్ ఇస్తుంది. ఏంటో ఈ పద్మాక్షి అమ్మకు కోపం వచ్చినా తట్టుకోలేము, సంతోషం వచ్చినా తట్టుకోలేము అని చెప్పి పండు మనసులో అనుకుంటూ గ్లాస్ తీసుకొని కిచెన్లోకి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు విహారీ కంగారు కంగారుగా సెల్ షాప్ దగ్గరకు వెళ్తాడు. హలో ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి అంటూ ఉంటాడు. చెప్పండి సార్, ఏం కావాలి అని సెల్ షాప్ అతను అడుగుతూ ఉంటాడు. నిన్న నా ఫ్రెండ్ రవి మీకు ఒక ఫోన్ని రిపేర్ చేయమని ఇచ్చాడు కదా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అవును సార్, ఆ ఫోన్నే రిపేర్ చేస్తున్నాము అని చెప్పి షాప్ అతను చెప్తూ ఉంటాడు. అందులో ఉన్న డేటా డిలీట్ చేయొద్దు అని విహారీ అంటాడు. అదేంటి సార్, ఇందాకల మేడంకి ఫోన్ చేస్తే డేటా నాకేం అవసరం లేదు, డిలీట్ చేయమన్నారు కదా అని చెప్పి షాప్ అతను చెప్తూ ఉంటాడు. ప్లీజ్, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, అందులో ఉన్న డేటా చాలా ముఖ్యం అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక విహారీని ఫాలో అవుతూ వచ్చిన సహస్ర ఇదంతా కూడా వింటూ ఉంటుంది. అంత ఇంపార్టెంట్ డేటా అందులో ఏముండి ఉంటుంది అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ప్లీజ్ ఆ డేటాని డిలీట్ చేయొద్దు, మొబైల్ రిపేర్ చేయటం స్టార్ట్ చేశారా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే మా వాడు డేటా డిలీట్ చేస్తున్నాడు అని షాప్ అతను చెప్తూ ఉంటాడు. ప్లీజ్ ఎలాగైనా సరే ఆ డేటా నాకు కావాలి అని విహారీ అంటూ ఉంటాడు. రే చోటు, డేటా డిలీట్ చేయకు అని చెప్పి షాప్ అతను గట్టిగా అరుస్తాడు. అదేంటన్నా ఇందాకలా డేటా డిలీట్ చేయమన్నారు కదా అని చెప్పి రిపేర్ చేసే అతను అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ ఆ డేటా నాకు చాలా ఇంపార్టెంట్, డేటా డిలీట్ చేయొద్దు అని విహారీ అంటూ ఉంటాడు. ఇదిగోండి సార్, మీరు ఇచ్చిన మొబైల్ ఇచ్చినట్టే ఉంది, ఇంకా డేటాని డిలీట్ చేయలేదు, మీరు రావటం 2 minutes late అయి ఉంటే కనుక డేటా డిలీట్ అయిపోయేది అని చెప్పి షాప్ అతను చెప్తూ ఉంటాడు. అందులో అంత ముఖ్యమైన విషయం ఏమై ఉంటుంది అని చెప్పి సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. మొబైల్ డేటా డిలీట్ చేయకుండా రిపేర్ చేయాలి కదా అని విహారీ అడుగుతూ ఉంటాడు. కష్టం సార్ అని షాప్ అతను అంటూ ఉంటాడు. ప్లీజ్ కొంచెం ట్రై చేయండి అని విహారీ అడుగుతూ ఉంటాడు. సరే సార్, మీరు అలా 2 minutes కూర్చోండి, ట్రై చేస్తాము అని చెప్పి షాప్ అతను అంటూ ఉంటాడు. ఇక విహారీ పక్కకు కూర్చుంటాడు. డేటా ఎట్టి పరిస్థితిలో డిలీట్ అవ్వకూడదు అని షాప్ అతనికి చెప్తూ ఉంటాడు. మీరు అంత ఇంపార్టెంట్ అని చెప్పిన తర్వాత మేమెందుకు డేటాను డిలీట్ చేస్తాం సార్, డేటా డిలీట్ చేయకుండా మొబైల్ రిపేర్ చేయతైతే చేసేస్తాము, లేదంటే మొబైల్ని మీకే ఇస్తాము అని చెప్పి షాప్ అతను అంటూ ఉంటాడు.
సరే త్వరగా కానివ్వండి అని చెప్పి విహారీ అంటాడు. ఇక మరోవైపు సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. ఇందులో నాకు సంబంధించిన ముఖ్యమైన విషయం ఏదైనా ఉండుంటుందా, అందుకే బావా అంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నాడా అని సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఆ మొబైల్లో ఉన్న డేటా ఏంటో తెలుసుకోవాలి అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక, చారుకేశ ఇద్దరు కూడా పూజ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే పానకాలు వీర్రాజుని పక్కకు లాక్కెళ్తాడు. అయ్యా బాంబు ఎక్కడ పెట్టారో చెప్పండి అయ్యా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లో ఆ విషయం రివీల్ చేయనురా, నువ్వు మళ్ళీ మళ్ళీ అడిగావనుకో ఈ కుటుంబంతో పాటు నిన్ను కూడా ఆ బాంబ్ బ్లాస్ట్లో చంపేస్తాను అని చెప్పి వీర్రాజు అంటాడు. ఎందుకులేండి అయ్యా అంత భాగ్యం అని చెప్పి పానకాలు అంటాడు. అంటే ఏంట్రా అని చెప్పి వీర్రాజు అడుగుతూ ఉంటాడు. ఏముందయ్యా మీరు చేస్తున్న కుట్రలు కుతంత్రాలు చూస్తూ బ్రతకటం కన్నా చావటమే మేలంటున్నాను అని పానకాలు అంటాడు. అయితే ఈ కుటుంబంతో పాటు నువ్వు కూడా తొందరలోనే స్వర్గస్థుడివి అవుదుగల్లేరా అని వీర్రాజు చెప్తూ ఉంటాడు. అయ్యా అయ్యా నాకు బాగా టెన్షన్గా ఉందయ్యా, కంగారుగా ఉందయ్యా, చెప్పండి అయ్యా బాంబు ఎక్కడ పెట్టారు అని చెప్పి పానకాలు అడుగుతూ ఉంటాడు. చెప్పనని చెప్పాను కదరా పానకాలు, కాసేపట్లో ఈ కుటుంబం అంతా కూడా స్వర్గస్థులు కాబోతున్నారు, వీళ్ళ ఆస్తి అంతా నేను సొంతం చేసుకోబోతున్నాను అని వీర్రాజు పానకాలతో చెప్తూ ఉంటాడు. అయ్యా ఈ విషయం విహారీ బాబుకు తెలిస్తే వాళ్ళు స్వర్గస్థులు కావటం కాదు, నువ్వే స్వర్గస్థులు అవుతావు అని చెప్పి పానకాలు చెప్తూ ఉంటాడు. రేయ్ అపశకునపు మాటలు మాట్లాడకు, సైలెంట్గా ఉండు, ఎవరికి ఎలాంటి అనుమానం రాకూడదు అని వీర్రాజు చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా దూరం నుంచి లక్ష్మి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఈ వీర్రాజు చేసిన తప్పును ప్రాయచిత్తపడి వచ్చాడేమో అనుకున్నాను, కానీ వీడు ఈ కుటుంబాన్ని చంపాలన్న కుట్ర కుతంత్రంతో వచ్చాడా అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. వీడు బాంబు పెట్టాడంటున్నాడు, బాంబు ఎక్కడ పెట్టాడో తెలుసుకోవాలి, అందరినీ కాపాడాలి అని లక్ష్మి మనసులో అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే పండు లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మమ్మ ఎందుకంత కంగారుగా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పండు, ఆ వీర్రాజు ఇంట్లో ఎక్కడో బాంబు పెట్టాడు, అందరినీ కూడా ఒక్కసారే చంపేయాలని చూస్తున్నాడు, ఎలాగైనా సరే ఆ వీర్రాజు కుట్ర నుంచి కాపాడాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. వాడు బాంబు ఎక్కడ పెట్టాడో ఎలా తెలుసుకోవాలి లక్ష్మమ్మ, అందరినీ ఎలా కాపాడుకుంటాం లక్ష్మమ్మ అని పండు అడుగుతూ ఉంటాడు. అప్పుడే చారుకేష్ కూడా వచ్చి, లక్ష్మి ఏంటమ్మా ఏదో వెతుకుతున్నారు, కంగారుగా కనిపిస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి, బాబాయ్ ఆ వీర్రాజు పెద్ద దుర్మార్గుడు బాబాయ్, వాడు మన కుటుంబం అందరినీ కూడా చంపాలన్న ప్లాన్తో బాంబుతో ఇక్కడికి వచ్చాడు బాబాయ్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. బాంబా ఎక్కడుందమ్మా అని చారుకేశ అడుగుతూ ఉంటాడు. వాడు బాంబు ఎక్కడ పెట్టాడో తెలియదు బాబాయ్, కానీ ఈ ఇంట్లో బాంబు తీసుకొచ్చాడు, మనందరినీ కాసేపట్లో చంపుతానని తన పక్కన ఉన్న పానకాలకి చెప్తుంటే నేను విన్నాను బాబాయ్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎలా అమ్మా, ఇంట్లో బంధువులు ఉన్నారు, పూజ జరుగుతుంది, ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. అదే అర్థం కావట్లేదు బాబాయ్, ఒక కంట ఆ పానకాల్ని వీర్రాజుని కనిపెడుతూ ఉండాలి, మరోవైపు ఇంట్లో బాంబు ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అని చెప్పి లక్ష్మి అంటుంది.
కానీ అంత ఈజీ కాదమ్మా, ఇంతమంది ప్రాణాలతో చెలగాటం ఆడటం కరెక్ట్ కాదమ్మా. ఈ విషయాన్ని అందరికీ చెప్దాం, అందరూ ఇక్కడి నుంచి పారిపోతారు అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. వద్దు బాబాయ్, ఇప్పుడు మనం ఏం చేసినా కూడా అంబికమ్మ పెళ్లి చెడగొట్టడం కోసమే చేశామని మనల్ని మిస్అండర్స్టాండ్ చేసుకుంటుంది. అలా జరగటానికి వీల్లేదు. పెళ్లి ఎటువంటి ఆటంకం లేకుండా అంబికమ్మ కోరుకున్న విధంగా జరగాలి. అలాగే ఆ బాంబు ఎక్కడ ఉన్నా కూడా ఎవరికంటా పడకుండా దాన్ని తీసుకెళ్ళిపోయి దూరంగా పడేయాలి బాబాయ్ అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మ లక్ష్మి, ప్రాణాలతో చెలగాటం ఆడతా అంటున్నావు అని చెప్పి చారుకేష్ అంటాడు. ప్లీజ్ బాబాయ్, మీరు ఆ వీర్రాజుని కనిపెడుతూ ఉండండి, నేను పండు ఇద్దరం కలిసి బాంబు కోసం వెతుకుతాం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే అమ్మ లక్ష్మి అని చెప్పి చారుకేష్ అంటాడు. ఇక మరోవైపు వీర్రాజు బాంబ్ బ్లాస్ట్లో అందరూ చనిపోయినట్టు తలకొరివి పెట్టడానికి ఎవరు మిగలినట్టు ఊహించుకొని సంతోషపడుతూ ఉంటాడు. ఆహా, కలే ఇంత అందంగా ఉందంటే అది నిజం జరిగితే ఎలా ఉంటుందో అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటాడు. ఏం కలయ్యా అని చెప్పి పానకాలు అడుగుతూ ఉంటాడు. ఈ కుటుంబం అంతా కూడా బాంబ్ బ్లాస్ట్లో చచ్చిపోయినట్రా అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. అయ్యా నాకెందుకో భయంగా ఉందయ్యా అని పానకాలు అంటాడు. ఒరే పానకాలు, నువ్వు అనవసరంగా కంగారు పడి నన్ను కంగారు పెట్టకు. కాస్త ఓపిక పడితే బాంబు బ్లాస్ట్ అయ్యే సమయానికి మనిద్దరం ఇంట్లో నుంచి బయటపడదాం అని చెప్పి వీర్రాజు చెప్తూ ఉంటాడు. ఏమోనయ్యా నాకైతే భయంగా ఉంది అని చెప్పి పానకాలు అంటూ ఉంటాడు. ఇక వీర్రాజు మాత్రం బాంబు ఎక్కడుందా ఎక్కడుందా అని చెప్పి పాపం పానకాలు తెగ కంగారు పడిపోతున్నాడు. వీడికి నిజం చెప్దామంటే గోళ్లకు కూడా చెవులున్నాయంటారు. వీడికి నిజం చెప్పడం కరెక్ట్ కాదు. చాలా తెలివిగా బాంబుని నేను పూలదండల్లో పెట్టి తీసుకొచ్చాను. ఆ బాంబు ఉన్న పూలదండ నా చెల్లెలు అంబిక మెడలో ఉందో లేకపోతే తనకు కాబోయే భర్త కరణ్ సింగ్ మెడలో ఉందో తెలీదు. ఎవరి మెడలో ఉంటే ఏంట్లే, బాంబ్ బ్లాస్ట్ అనేది జరిగితే దగ్గర దగ్గర ఉన్న 2-3 ఇళ్ళు లేచిపోతాయి అని చెప్పి వీర్రాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు సెల్ షాప్ అతను విహారీ దగ్గరకు వచ్చి సార్ ఫోన్ రిపేర్ అయింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఫోన్ రిపేర్ అయిందా, డేటా డిలీట్ కాలేదు కదా అని విహారీ అడుగుతూ ఉంటాడు. డేటా డిలీట్ అవ్వలేదు సార్ అని చెప్పి షాప్ అతను చెప్తూ ఉంటాడు. ఏది ఫోన్ ఇలా ఇవ్వండి అని విహారీ ఫోన్ తీసుకుంటాడు. చాలా సంతోషంగా అందులో ఉన్న డేటాని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. అందులో సహస్ర నాటకం ఆడింది క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఎస్, ఈ వీడియో కోసమే నేను డేటా డిలీట్ చేయొద్దంది అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. Thank you, thank you so much అని విహారీ అంటాడు. ఎంత ఫోన్ రిపేర్ చేసినందుకు అని చెప్పి విహారీ సెల్ షాప్ అతని అడుగుతూ ఉంటాడు. 500 సార్ అని షాప్ అతను చెప్తూ ఉంటే 5000 తీసుకో అని చెప్పి విహారీ డబ్బులు కట్టను సెల్ షాప్ అతని చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు.
500 ఫోన్ రిపేర్ చేస్తే 5000 ఇచ్చాడు బావ. అంటే ఖచ్చితంగా అందులో ఏదో ఇంపార్టెంట్ మ్యాటర్ ఉండే ఉంటుంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి సహస్ర మనసులో అనుకొని విహారీ చూడకుండా చాటుగా దాక్కుంటుంది. ఇక విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోగానే సెల్ షాప్ అతని దగ్గరకు వెళ్ళి అందులో ఉన్న డేటా ఏంటి సార్, ఎందుకు ఆ డేటాను డిలీట్ చేయొద్దన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమో తెలియదు మేడం, అయినా మీరెవరు, మీకెందుకు ఈ వివరాలన్నీ చెప్పాలి అని చెప్పి సెల్ షాప్ అతను అడుగుతూ ఉంటాడు. చెప్పొచ్చు కదా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. అసలు ఆ ఫోన్లో ఏముందో మాకు తెలియదు మేడం అని చెప్పి షాప్ అతను చెప్తూ ఉంటాడు. బావ దగ్గర నుంచి ఆ ఫోన్ కొట్టేయాలి, ఆ ఫోన్లో ఉన్న డేటా ఏంటో తెలుసుకోవాలి అని సహస్ర మనసులో అనుకుంటుంది. ఇక విహారీ ఫోన్ తీసుకొని ఇంటికి వెళ్తూ, లక్ష్మి నేను నీకు ఎక్కడ అన్యాయం చేశానోనని నాలో నేనే మదనపడిపోయాను, కానీ నేను నీకు అన్యాయం చేయలేదు లక్ష్మి, నేను నీకు మాత్రమే భర్తను లక్ష్మి, నీకు మాత్రమే నేను సొంతం లక్ష్మి అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ సంతోషంగా ఇంటికి బయలుదేరతాడు. మరి సహస్ర ప్రెగ్నెంట్ అంటుంది. సహస్ర నేను కలవనప్పుడు సహస్ర ప్రెగ్నెంట్ ఎలా అయి ఉంటుంది, సహస్ర కడుపులో బిడ్డకి తండ్రి ఎవరై ఉంటారు అని విహారీ ఆలోచిస్తూ ఇంటికి వెళ్తాడు. ఈ వీడియోని ఇప్పుడు ఇంట్లో చూపిస్తే అనవసరంగా లేనిపోని సమస్యలు వస్తాయి. ఈ వీడియోని అంబికత్తయ్య పెళ్ళి అయిపోయిన తర్వాత అందరికీ చూపించాలి, ముందైతే ఈ విషయాన్ని వెంటనే లక్ష్మికి చూపించాలి అని చెప్పి విహారీ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు లక్ష్మి కంగారు పడుతూ ఉంటే, లక్ష్మమ్మ మనం ఎంత వెతికినా కూడా ఆ బాంబు ఎక్కడుందో తెలిసేలా లేదు, ఏదైనా ఆలోచిస్తే బెటరమ్మా అని పండు చెప్తూ ఉంటాడు. అవును పండు, నాకు కూడా అదే అనిపిస్తుంది, పోలీస్ ఆఫీసర్ సంధ్యకు ఫోన్ చేద్దాం అని చెప్పి లక్ష్మి అంటుంది. సంధ్య గారు ఏం చేస్తారు అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. బాంబ్ స్క్వాడ్ వాళ్ళని తీసుకొస్తారు, ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా బాంబు ఎక్కడుందో తెలుసుకోమని చెప్దాం అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మమ్మ అని చెప్పి పండు అంటాడు. ఇక అప్పుడే విహారీ ఇంటికి వస్తాడు. సంతోషంగా రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. విహారీ గారు ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నారు అని లక్ష్మి మనసులో అనుకుంటుంది. విహారీ గారికి ఇంట్లో బాంబు ఉందన్న విషయం చెప్తే ఇప్పుడు ఆయన సంతోషం అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది. ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా సంధ్య గారికే ఫోన్ చేస్తాను అని లక్ష్మి మనసులో అనుకొని ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తుంది. పోలీస్ ఆఫీసర్ సంధ్యకు ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకు లక్ష్మి, కాసేపట్లో బాంబ్ స్క్వాడ్ వాళ్ళు ఇంటికి వస్తారు, ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా బాంబు ఎక్కడ ఉందో తెలుసుకొని ఎవరికి అనుమానం కూడా రాకుండా ఆ బాంబును తీసేస్తారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. Thank you సంధ్య గారు అని చెప్పి లక్ష్మి ఫోన్ కట్ చేసి వెళ్తూ ఉండగా విహారీ లక్ష్మి చెయ్యి పట్టుకొని గట్టిగా పక్కకు లాగుతాడు. లక్ష్మి విహారీని గట్టిగా హగ్ చేసుకొని, ఏంటి విహారీ గారు ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి గుడ్ న్యూస్ అని చెప్పి విహారీ అంటాడు. గుడ్ న్యూసా అని లక్ష్మి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి, నేను నీకు అన్యాయం చేయలేదు లక్ష్మి, నువ్వు నా భార్యవి లక్ష్మి, నేను నీ భర్తను లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు విహారీ గారు, ఇంట్లో జరుగుతున్న కార్యక్రమం ఏంటి, మీరు చేస్తున్న పనులేంటి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి, నేను నీకు ఎక్కడ అన్యాయం చేశానో నువ్వు నా నుంచి దూరంగా ఎక్కడ వెళ్ళిపోతావోనని చాలా భయపడిపోయాను. నీకు నేను అన్యాయం చేయలేదు లక్ష్మి, నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళాల్సిన అవసరం లేదు లక్ష్మి అని చెప్పి విహారీ లక్ష్మిని హగ్ చేసుకుంటాడు. ఏం మాట్లాడుతున్నారు విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సహస్ర కడుపులో బిడ్డకి నేను తండ్రిని కాదు లక్ష్మి అని చెప్పి విహారీ సంతోషంగా చెప్తూ ఉంటాడు. విహారీ గారు అనవసరంగా ఒక ఆడపిల్లపై నింద వేయకండి అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వు నేను మాటలతో చెప్తుంటే నమ్మట్లేదు కదా, కావాలంటే వీడియో చూడు లక్ష్మి అని చెప్పి విహారీ ఫోన్లో ఉన్న వీడియోని లక్ష్మికి చూపిస్తూ ఉంటాడు. లక్ష్మి వీడియో చూసి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.